గమనించండి ఏంటంటే వరి మొగి పురుగు అన్నది ఆకు కొసలపైన గుడ్డు పెడుతుంది. ఆ గుడ్లు అనేది ఇక్కడ మొదలాద ఏరి మొగి కొడుతుంది. మొగి కొట్టడం వల్ల మనకు మొగి చనిపోతుంది, కానీ మువ్వ ఎండిపోయడం అంటారు. తర్వాత ఇదే పురుగు పొట్ట మీద ఊసపోయినప్పుడు మళ్ళీ సేమ్ మొగి కొడుతుంది. మొగి కొట్టినప్పుడు అప్పుడు ఊసపోతుంది అంటారు చూసారా? అదే మనం అది వీల్చి ఇట్లా పైకి ఊడవీకి తీస్తే కింద లోపల బియ్యంలో తెల్ల పురుగు ఉన్నట్టు చిన్న లార్వా పురుగు ఉంటుంది. మరి దాని నివారణకి ఏం చేయాలంటే ఏ సంఖ్యలో ఈ మొగి పురుగు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. మీరు పొలం మీద ఎక్కడైతే ఈ మొగి పురుగు రెక్కల పురుగు ఉంటాయో అవి చూసుకోవాలి. ఒక ఎకరా నారుమడికి 400 గ్రాముల కార్బోఫిరాన్ 3 గుళికలు ఈ నారుమడి అల్లుకున్నారనుకో ఒక 30 నుంచి 40 రోజుల వరకు మన పురుగు ఇక్కడనే చచ్చిపోతుంది. మళ్ళీ పొట్ట మీద అవసరం లేదు. మళ్ళీ నాటేటప్పుడు ఏం చేయాలంటే మీరు కొసలు ఇట్లా తుంచుకొని ఇట్లా తుంచండి, తుంచండి, ఇట్లా పట్టుకోండి, అందరికి పట్టుకోండి, ఇట్లా కొసలు తుంచుకొని మనం నాటుకోవాలి. నాటుకుంటే ఏమైందంటే ఈ కొసల పైన కొసలు లేవు కాబట్టి కొసల మీద గుడ్డు పెట్టే అవకాశం కొనుక్కుంది కాబట్టి మనం మూగి పురుగు నివారించుకోవచ్చు.